నాకేం నోటీసులు రాలేదు. మా ఆరోపణలకు కొన్ని ఛానల్స్ మీద, కొన్ని అసత్య ఆరోపణలు చేసిన ఛానల్స్ మీద, పత్రికల మీద కూడా ఈ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది డిఫమేషన్కు. తప్పనిసరిగా వారి మీద పరువు నష్టం కేసును అది నోటీస్ ఇచ్చిన తర్వాత, స్టిపులేటెడ్ టైం అయిపోయిన తర్వాత కోర్టులో కూడా దాఖలు చేయడం జరుగుతుంది.
సార్, రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయనుకుంటున్నారు?
అదుపులో ఉన్నాయా లేదా మీడియా వారికే బాగా తెలుసు. దాన్ని పొగుడుతూ ఉచ్చరించే మీడియా ఉంది. పెద్ద పెద్ద అక్షరాలతో బాగా బాగా జరుగుతూ ఉన్నాయి, చాలా బాగుంది అని చెప్పి రాసే పత్రికలు ఉన్నాయి. కానీ వాస్తవాలు రాసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి మీడియాలో అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతోంది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన జూన్ నాలుగో తేదీ మొదలైన దమనకాండ, దౌర్జన్యం, దుర్మార్గం, ఆ రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పే సమయం ప్రజలకు అవకాశం వస్తేనే దాన్ని చూపించే పరిస్థితి ఇప్పటికే ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
మాజీ మంత్రి.
ఇంకేం ఆరోగ్యశ్రీ బా రెండు వేల ఐదు వందల కోట్లు రెండు నెలల్లోనే బకాయిలు పెట్టారు.
డౌన్ చేయి, డౌన్ చేయపా.
రెండు వేల ఐదు వందల కోట్లు రెండు నెలల్లోనే బకాయిలు పెట్టడం జరిగింది ఆరోగ్యశ్రీ మీద. ఆరోగ్యశ్రీ కూడా నీరు గార్చడం జరుగుతుంది. ఖచ్చితంగా హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో సేవలన్నీ కూడా డబ్బులు ఇచ్చి తీసుకునే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు కల్పిస్తూ ఉన్నాడు. పీపీఏ బోర్డు తీసుకొచ్చి వారికి కావాల్సిన వారికి అంతా కూడా హాస్పిటల్స్ మేనేజ్మెంట్ కానీ, మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇవ్వడం కానీ, మెడికల్ కాలేజీల మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ఆయన చర్యలు తీసుకోవడం మనం చూస్తూ ఉన్నాం.